నమస్తే, welcome to ZB9 news. ప్రతిరోజు పాఠశాలల్లో విద్యార్థులకు స్పోర్ట్స్ పీరియడ్, లైబ్రరీ ఉండేలా చర్యలు తీసుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రధానోపాధ్యాయులకు సూచించారు. పెద్దపల్లి మండలం రాఘవాపూర్ గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను వేసవి సెలవుల అనంతరం పాఠశాలల పునఃప్రారంభం సందర్భంగా సందర్శించారు. పాఠశాలకు విచ్చేసిన జిల్లా కలెక్టర్ కు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పాఠశాలను పరిశీలించిన కలెక్టర్ అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలల్లో న్యూట్రీ గార్డెన్ ద్వారా విద్యార్థులకు పౌష్టికాహారం అందేలా చూడాలని తెలిపారు.
కొంచెం కట్టినప్పుడు మనం జాగ్రత్త పడాల్సింది. ఆ సింకులు కట్టాను వదిలేస్తాను. టైల్ ఉంటే ఒక్కసారి మనం నీళ్ళు వేస్తే అంతా ఇది వేస్ట్. పిల్లలు ఇన్సూరెన్స్లు అయిపోయాయి, తీసుకున్నారా? ఇయర్ ఇయర్కి రెన్యువల్ వస్తుందా లేదా మీరు చెక్ చేసుకోవాలి. ఎలాంటిది వచ్చినాము? పాతదేనా? మరి అదే ఫ్రెష్ స్టాక్ అంతా మీకే అందించమని చెప్పాను. చూడండి, ఓల్డ్ స్టాక్ ఏమైనా వస్తే ఇమీడియట్గా చెప్పాలి. మీరు ఎవరు చెప్తారు? మీ ఎంఈఓ DO గారు డైరెక్ట్గా చెప్పండి. ఎక్కడెక్కడ ఓల్డ్ స్టాక్ వచ్చిందో వాడిని పట్టుకొని ఎవడు పంపించాడని వాడిపైన మేము శిక్ష వర్తిస్తున్నాం. జాగ్రత్త చూసుకోండి. MLS point, I will take care of that. మీకు కావాల్సింది ఏంటి, రాగానే ఇలా పూర్ స్టాక్ వచ్చిందని చెప్పాలి. పెట్టుకుందాం. మరి చూడండి, స్టాక్ తీసుకునేది మీరే కదమ్మా. మీరు తీసుకున్న తర్వాత బాగాలేదంటే వాళ్ళు వినడు. నేను పంపించింది ఒకటే, మీరు తీసుకుంది ఒకటే అంటాడు మళ్ళీ. అర్థమైంది కదా? చూసి చూసుకోవాలి మిల్లో చేసినట్టు. అర్థమైందా? హెచ్ఎం గారు నేను చెప్పడం జరిగింది, మీతో మాట్లాడతారు, చూస్తారు. సరేనా? ఇది నీళ్ళు వెళ్తున్నాయని ఆగినట్టు అనిపిస్తుంది నాకైతే.
వెళ్తున్నాం సార్.
చూడండి, కొంచెం స్లోప్ అందుకే జాగ్రత్త పెట్టమని చెప్పాను. నీళ్ళు ఆగకూడదు. మళ్ళీ ఫుడ్ పెట్టినప్పుడు మళ్ళీ ఫుడ్ అంతా ఇరుక్కుంటుంది అక్కడ. స్లోప్ చూడాలి. మొన్న కూడా అందించారు. 10th గురించి అందరు మాట్లాడతారు కదా, 10th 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 అని. మీ పోయిన క్లాస్ వాళ్ళతో కలిసారా? అన్నంతో కలిసారా? పోయిన ఇయర్ గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు 10th నుంచి ఏమన్నారు వాళ్ళు 10th పరీక్ష గురించి? ఎవ్రీ క్లాస్ ఉంటుంది, every day. Okay, every day అరగంట మీరు ఆడాలిరా, ఆడాలి. అది కూడా బయట వెళ్ళి గ్రౌండ్లో మీ ఫ్రెండ్స్తో ఏదో ఒక స్పోర్ట్ పెట్టుకొని ఆడాలి. మీరు చేస్తారా? కంపల్సరీ. నీ సైజా కాదా చూడరా, పెద్దగా ఉంది నీకు, చూస్తేనే భయం. ఇంకోటి రా, మన ఊళ్ళో ప్లాస్టిక్లు చిప్స్ తినరనే మాట నాకు ఇస్తారా? చిప్స్ తినరనే మాట ఇస్తారా నాకు? చిప్స్, బిస్కెట్లు, ఇంకా ఈ ప్లాస్టిక్ ప్యాకెట్లో వచ్చేవి తినరనే మాట ఇస్తారా? ఏమైనా కావాలంటే ఇంట్లో వండించుకొని తిందాం కానీ బయట వద్దురా. ఆపుతారా? చేస్తారా లేదా? మరి మీరు చెప్పిన తర్వాత చేయకపోతే ఫైన్ వేస్తా.
ఎందుకని చెప్తాను చూడండి రా, మన జిల్లాలో, మన జిల్లా జనాభా 15 లక్షలు. ప్లాస్టిక్ ఈ మీరు ప్యాకెట్లు తింటారు, కర్రీ పాయింట్కి వెళ్ళి తెచ్చుకుంటారు, ప్యాకెట్లు వేసుకుంటారు. ఆ కర్రీ పాయింట్లో ఉన్న ప్లాస్టిక్ అంతా మళ్ళీ మీకు అంటుకుంటారు. మీ నాన్న నాన్న చాయ్ తాగుతారు ఆ ప్లాస్టిక్లో, దాంట్లో ప్లాస్టిక్, మీరు తినే చిప్స్లో ప్లాస్టిక్, భూమిలో ప్లాస్టిక్, అంతా ప్లాస్టిక్ అయ్యి అయ్యి క్యాన్సర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. మీ ఆరోగ్యం గురించి మీరు ఆలోచించాలంటే మాటిస్తారా? చూస్తాను మళ్ళీ, సరేనా? రండి సార్, రండి. రండి. నవ్వలేదు, ఇప్పుడు నవ్వుతున్నాను.